ఒక పక్క ఎలక్షన్ల సమయం దగ్గర పడుతుంటే మరి మరో పక్క మరి ఏదైతే మరి జనసేన పార్టీ కానీ మరి బీజేపీ కానీ అలాగే మరి అలాగే టీడీపీ పార్టీ మరి రకరకాల పార్టీలు ఉన్న ఈ ఈ కాలంలో మరి ప్రత్యేకంగా మేమంటూ ఉన్నామని మరి ప్రత్యేకంగా వైసీపీ పార్టీలు ఈరోజు చేరికలు అయితే బాగా ఎక్కువగా జరుగుతున్నాయని చెప్ప ఆ కోణంలో ఈరోజు ఇరవై నాలుగో వార్డు ఏదైతే ఉందో అక్కడి నుంచి యువత మరి ఏదైతే వైసీపీ పార్టీ ప్రధానంగా ఉందో వైసీపీ పార్టీని అభిమానించి ఆ పార్టీ నాయకుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఆయన చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇష్టపడి మరి మరి ఈ రోజు ప్రత్యేకంగా మరి నార్త్ నియోజకవర్గం మరి కేకే రాజు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన సమక్షంలో మరి సాడి పద్మ గారి యొక్క మరి టీం ద్వారా మరి జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు మనతో పాటు ఉన్నారు. అసలు ఎందుకు జాయిన్ అవుతున్నారు, కారణాలు ఏంటి, ఇంత ఇంట్రెస్ట్ చూపించడానికి ప్రత్యేకమైన కారణాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సతీష్ గారు, అసలు ఈ రోజు ప్రత్యేకంగా వైసీపీ పార్టీలోకి మీరు ప్రధానంగా రావడానికి కారణాలు
అంటే మేము ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మాకు చాలా చెప్పారు, జాబ్స్ ఇస్తామని ఇలాంటివన్నీ చాలా చెప్పారు, సంక్షేమ పథకాలని, కానీ ఏవి ఇవ్వలేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి జగన్ గారి పార్టీ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ చాలా సంక్షేమ పథకాలు అవన్నీ చూసి అభివృద్ధిని చూసి ఇవాళ మేము జగన్ గారి నాయకత్వానికి మేము సపోర్ట్ చేయాలని ఇవాళ కేకే రాజు గారి దగ్గరికి వచ్చి కలవడం జరిగింది.
కారణాలు అసలు ప్రధానంగా అంటే ఏం చూసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఈ రోజు మీరు జాయిన్ అవుతారు?
అంటే మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలు, ఆయన ఇచ్చే డెవలప్మెంట్ ఇలా ప్రతిదీ కూడా మేము చూసి ఇవాళ ఈ పార్టీలోకి రావాలని, ఇతనే మళ్ళీ రావాలని, అందరి జీవితాలు మళ్ళీ బాగుంటాయని ఒక నమ్మకంతో, గట్టి నమ్మకంతో వచ్చాం. ఇవాళ ప్రతి దగ్గర చూసుకుంటే విలేజ్ నుంచి అర్బన్ డెవలప్మెంట్ ప్రతిదీ కూడా అన్ని విధాల్లో అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఒక పూర్తి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. That's why we are coming to K K Y C P party.
right Right Satish గారు, అంటే ఒక పక్క కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో అటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు బీజేపీ పురంధీశ్వరి కానీ, ఇటు పక్క ఎవరైతే మరి టీడీపీ ప్రధాన కర్తగా మరి చంద్రబాబు నాయుడు గారి, వీరన్నీ ఒకటే అంటున్నారు. అంటే వారిలో ఏమీ లేవు, వాళ్ళ కార్యక్రమాలు ఏమీ చేయట్లేదు, రానున్న దినాల్లో మేమే మరి వెలుగొందబోతున్నాం, రానున్న దినాల్లో రెండు వేల ఇరవై నాలుగులో బావుట ఎగరేస్తామని వాళ్ళు అంటున్నారు. దానికి మీరేం
అవన్నీ ఉట్టి మాటలేనండి. అది ఇంతకుముందు ఆ ప్రభుత్వాల యొక్క వైఫల్యాలు ఏంటనేది మేము చూసాము, ఆ ప్రభుత్వాలు పాలించడం కూడా మేము చూసాము. కానీ ఏ రోజు వాళ్ళ యొక్క డెవలప్మెంట్ మేము ఏ రోజు వినలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంత డెవలప్మెంట్ అయిందో మేము చూసాము. దానివల్ల ఇవాళ మా యూత్ అంతా రావడం కూడా జరిగింది.
అందువల్ల ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి మా వంతు కృషిగా చేస్తామని మేము తప్పకుండా ఇదవుతున్నాము. డెఫినెట్గా ఈ పార్టీ మళ్ళీ రావాలని గట్టిగా ఆశిస్తున్నాము.
మరి మనతో పాటు ఇరవై నాలుగు వార్డు నుంచి ఎవరైతే మరి సాడి పద్మ గారు ఆధ్వర్యంలో జాయిన్ అయినా కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడడం ప్రయత్నించేద్దాం. సార్ చెప్పండి, అంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారి పథకాల వల్ల చూసి మేము మరి అట్రాక్ట్ అయ్యామని సతీష్ గారు అంటున్నారు. మరి అసలు పథకాలే కావవేనని వాళ్ళు అంటున్నారు, ఆ పథకాలు సోమరిపోతులు చేస్తున్నారని చెప్పి ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వారు అంటున్నారు. దానికి మీరు ఏం చేస్తారు?
సార్ వాళ్ళు కూడా అదే పథకాలే ఇస్తా అంటున్నారు, మేనిఫెస్టో పెడతా అంటున్నారు, ఇది కూడా అవే పెడతారు. అప్పులు అప్పులు అంటే మరి వాళ్ళ పథకాలకు అప్పులు అప్పులు అవ్వ అవి, అవునా కదా సార్? దానివల్ల సేమ్ పథకాలు బాగున్నాయని చెప్పి మేము వచ్చాం సార్.
రైట్, అంటే మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీను అంటే శ్రీను శ్రీను
నేను గారు, అంటే పథకాలు మరి అవన్నీ దాంట్లో సోమరిపోతులు అయిపోతాను అంటున్నారు. మరి సోమరిపోతులు అయితే మరి ఆ పథకాలు అందుకున్న వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కూడా అందుకుంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
వాళ్ళు సోమరిపోతులు అయిపోతున్నారు సార్. మరి వాళ్ళ వాళ్ళే తీసుకున్నారంటే వాళ్ళు అయిపోయినట్టుగానా? కాదు కదా అది.
అదే చిత్ర గారు, అంటే ఇటుపక్క కూటమి సభ్యులు ప్రధానంగా పవన్ కళ్యాణ్, అటు టీడీపీ చంద్రబాబు నాయుడు, అటు పురంధేశ్వరి గారు, వీరు ఒక వాదం పట్టుకొని మరి కంపల్సరీ ప్రజల్లోకి వెళ్తున్నారు. అదేంటనంటే రాజధానులే మరి ప్రకటించలేని వాళ్ళు, అలాంటి వారికి రేపు ఎలాగ మీరు వేసి ఓటేసి గెలిపిస్తారని అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
యాక్చువల్ ఏంటంటే ఇది చాలా వరకు రాజధానుల గురించి మాట్లాడుతున్నారండి. దీంట్లో కూడా ఒకటి ఉంటాయంటే ఏదైనా ఒక దేశం కానీ ఒక రాని అది యాక్చువల్లీ సంక్షేమ దృష్ట్యా ఎకనామికల్ దృష్ట్యా ఆలోచించాలంటే రాజధాని అనేది ఒక దగ్గర కేంద్రీకృతం అయితే మాత్రం డెవలప్ అవ్వదు. అది ఎక్కడైనా చూడండి, రాజధాని అనేది ఒక దగ్గర కేంద్రీకృతమై డెవలప్మెంట్ అవ్వదు అనమాట. ఒక మూడు దగ్గరలో ఇప్పుడు అన్నారు ఆయన శాసన రాజధాని అని, న్యాయ రాజధాని అని ఇవి పెట్టారు. యాక్చువల్లీ చాలా మంచి ఇంప్లిమెంటేషన్ చేస్తారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, దాని విషయంలో ఏం డోకా లేదు. అయితే యాక్చువల్లీ ఏంటంటే ఈ పెత్తందారుల పార్టీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేయకపోతే వాళ్ళు ఎందుకు కూటమి అవ్వాలి? జగన్మోహన్ రెడ్డి ఏమి జనాలు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళు ఎందుకు కూటమి అవ్వాలి? సింగిల్గా రావచ్చు కదా. సో వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడని వాళ్ళకి గుండెల్లో భయం పట్టుకుని వాళ్ళు పొత్తుతో వస్తున్నారనమాట. సో ఈ ఎలా ఇదే ముగ్గురే కాదు ముప్పై మంది కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. ఆయన సంక్షేమ పథకాలు కానీ ఆయన యొక్క పరిపాలన విధానం కానీ ఏది కూడా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఏమీ తలెత్తదు ఎప్పుడును.
అంటే రాజధానుల విషయంలో మీరు క్లారిటీ ఇస్తున్నారు. అంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు ఎందుకు వేయాలి?
రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓటు ఎందుకు వేయాలని మీరు ఏ ఏ ఏ వర్గానికి, ఉన్నత వర్గానికైనా పేద వర్గానికి మధ్య ఎవరికి అడిగినా చెప్తారు. ఆయన యొక్క పథకాలు ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో అసలు ఎన్ని ప్రభుత్వాలు పరిపాలించినా చూడండి, నేను రాజశేఖర రెడ్డి హయాంలో చూశాను ఆరోగ్యశ్రీ లాంటి ఒక ఎక్సలెంట్ పథకం. అలాంటిది ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కానీ మన పిల్లలకి, లేకపోతే ఒక ఆరోగ్యశ్రీ కానీ నాడు నేడు అలాంటి ఉత్తమ పథకాలన్నింటిని కూడా ఇంట్రడ్యూస్ చేసి ప్రతి కూడా మీరు చూడండి, నేను చూసిన గతాయంలో చూస్తే నా ఫాదర్ చనిపోయినప్పుడు నాకు పెన్షన్ రావాలంటే నేను మా ఊరు సర్పంచ్కి వెళ్ళి సార్ నాకు పెన్షన్ రావాలి రావాలి అని చెప్పేసి బతిలాడుకునేవాడిని. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా నీకు ఆ పింఛన్కి తగ్గ అర్హత ఉందా, వయసు ఉందా, నీకు డైరెక్ట్ సచివాలయంకి వెళ్తే నువ్వు అర్హుడివే, నీకు ఇంటికి తీసుకొచ్చి తెల్లవారి నాలుగున్నర రెండున్నర టైంకి నా నా తల్లికి ఇచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అంత అత్యున్నత సర్వీస్ చేస్తున్నారు. ఇంక అంతకన్నా ఇంకేముంది? ఆయన ఒకటే చెప్పారు, మనకి మతం కానీ కులం కానీ పార్టీ కానీ మనకి తేడా లేదు, మన పార్టీ మన కులమా కాదు, మనకి ఆ అర్హులైతే పేద ప్రజలు ఎవరైనా ఆ పథకానికి అర్హుడైతే ఎవరైనా ఇవ్వాల్సిందే, మనకి పార్టీతో సంబంధం లేదు, ఆ పథకానికి అర్హుడైతే ఇవ్వాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి ఆదేశించారు. సో అలాగే పరిపాలన కూడా అలాగే సాగిస్తున్నారు. పలానా వ్యక్తికి నాకు పథకం, నాకు అర్హుడై ఉండి పథకం రాలేదని వ్యక్తిని నేను ఎంతవరకు ఎవరిని ఒకరిని కూడా చూడలేదు. అది మరి దానికి మించి ఇంకేమైనా పరిపాలన ఉంటుందో ఎవరైనా చెప్పగలరండి? ఎవరు చెప్పలేరు. అదే అత్యున్నత పరిపాలన నా దృష్టిలో. మన ఇంట్లో మనకి ఎవరికైనా ఒక పథకానికి అర్హుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ పథకానికి వాళ్ళు తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికి అందిస్తున్నారు. అంతకన్నా అమోఘమైన పరిపాలన అంటే నాకు తెలియదు ఇంకా.
రైట్. మరి మనతో పాటు మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆ, మీ ఇంట్లో మంచి చేశానంటేనే మీ ఇంట్లో మంచి చేశానంటేనే నాకు ఓటు వేయండి అని అని చెప్పడానికి ఆయనకున్న వెనకాల ఉన్న గట్స్ ఏంటి?
అతనికి గట్స్ ఏంటంటేనండి, ఉన్న మేనిఫెస్టోని రిలీజ్ చేసి దాంట్లో తొంభై తొమ్మిది శాతం వరకు అన్ని పథకాలను ప్రజలందరికీ అందించి మీకు మంచి జరిగితేనే, అంటే మంచి జరిగింది కాబట్టే అతను చెప్తూ నాకు ఓటేయండి అంటున్నారు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడానా నేను మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పి ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు వరకు అలాగ అడగలేదు, అలాగ అడగలేరు కూడా. ఎందుకంటే ఎవరు కూడా ఉన్న మేనిఫెస్టోని నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు కూడా ప్రజలకు అందించలేరు. కానీ మన ముఖ్యమంత్రి వాళ్ళు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు కానీ కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు అందరికీ సమాన న్యాయం చేస్తూ అతను ఈరోజు పాలన ముందుకు సాగిస్తున్నారు. అలాగే స్కూళ్ళు చూసుకుంటే నాడు నేడు అన్న దాని ప్రకారంగా పాత చూసుకుంటే మున్సిపాలిటీ స్కూళ్ళు ఎలాగుండేవి, ఇప్పుడు ఎలాగున్నాయి, కార్పొరేట్ స్కూళ్ళు దాటిగా ఉన్నాయి. అలాగే educations English English medium educations అవన్నీ అట్లా కూడా, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, నవరాత్ర పథకాలు ప్రతిదీ, పెన్షన్ అయితే తెల్లారి నాలుగు గంటలకే వెళ్ళి అవ్వాతాతలకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలోని చంద్రబాబు నాయుడు తన రాజకీయం గురించి పెన్షన్లు ఇంటికి పంపించకుండా ఆపేస్తున్నారు. ఎందుకంటే అతను పెన్షన్లు ఇంటికి పంపిస్తే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చేస్తారనే భయంతోని ప్రజల్ని అలా మీరు సచివాలయాలకు వెళ్ళి తీసుకోండి అని చెప్పి ఎండలో నించోబెడుతున్నారు. మొన్న చూసుకుంటే గుంటూరులో ముగ్గురు వృద్ధులు చనిపోయారు. అలా జరగకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి పెన్షన్లు పంచుతున్నారు. ఇలాంటి రాష్ట్రానికి మంచి జరగడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం ఉండదు. అతనికి ఏంటంటే అతను ఎదగదాలని వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారు ఎదుగు ఎదుగుదలే కావాలని కోరుకుంటున్నారు. అంతకుమించి రాష్ట్ర ఎదుగుదల అతనికి అవసరం లేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు వినయ్ శేషాద్రిరాజు అండి.
రైట్, వినయ్ గారు, అంటే ఆ, పెన్షన్ టైంలో వాలంటీర్లు ఆపడం జరిగింది. మరి అది ఆ, ఓటర్ భయంతో అక్కడే జగన్మోహన్ రెడ్డి గారికి వేసేస్తారని చెప్పి అన్న ఆలోచన మీరు అంటున్నారు. అంటే ఆ టైంలో చాలా మంది మంచాలతో మోసుకొని కూడా వెళ్ళారు పెన్షన్ల కోసం. మేము అది అదంతా మరి చాలా మంది వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ దాని విషయంలోనే ఇదంతా క్రియేటివిటీ చేసుకున్నారు అంటున్నారు. మరి క్రియేటివిటీ చేసుకుంటే మిగతా పార్టీ మరి మీ- అదే మిగతా మీడియా కూడా తీసింది కదా, అది క్రియేటివిటీ అంటారు, దానికి మీరు ఏమంటారు?
ఇదేమి క్రియేటివిటీ కాదండి. ఎందుకంటే ఈ రోజు ఆ పెన్షన్ అందుకొని చాలా మంది వృద్ధులైతే మెడికల్ కింద నుంచి వాడుకుంటున్నారు. ఈ రోజు ఆ మెడికల్ మూడు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో దాంతో కొంతమంది అయితే నెల మొత్తం జీవనం దాంతోనే సాధిస్తున్నారు సాగిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏదో తోటి సాయం కింద అక్కడ ఉన్న కుర్ర వాళ్ళు అలాగా మంచం మీద తీసుకెళ్లి జరగడం జరుగుతుంది. కానీ దాంట్లో ఏ ఎటువంటి క్రియేటివిటీ అయితే లేదు.
రైట్ అండి. ప్రత్యేకంగా ఈరోజు మరి ఈ నార్త్ నియోజకవర్గం నుంచి కేకే రాజు గారికి మీరు మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటి?
ఎందుకంటే గతంలో జరిగిన కరోనా కష్టకాలంలో కానీ, ఎల్జీ కష్టకాలంలో కానీ మాకు ఇప్పుడున్న బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు ఏ రోజు కనిపించలేదు. మాకు ఓడిపోయినా సరే గత ఎన్నికల్లోని ఎప్పుడు వెండుండి నడిపించే నాయకులు కేకే రాజు గారు. అందుకని అతనికి మద్దతు ఇస్తూ మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
రైట్. ఫైనల్ గా అంటే మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అని అంటున్నారు, దానికి కారణాలు?
Why not one seventy five అంటే అతను చేసిన మంచి, అతను చేసిన అభివృద్ధి, అతను నెరవేర్చిన హామీలు, దానికి why not one seventy five అంటున్నారు.
రైట్. మరి ఇందులో ఈ భాగంగానే అటు మంగళగిరి కానీ అటు మంగళగిరి కానీ అటు ప- ఏదైతే హిందూపురం కానీ ఈ యొక్క మెయిన్ సెంటర్లో ఇటు ఇక్కడ పిఠాపురం కానీ ప్రత్యేకంగా మహిళల్నే ప్రధానంగా నిలబెట్టడానికి కారణాలు?
ప్రత్యేకంగా మహిళలనే నిలబడడానికి కారణం ఏంటంటేనండి, మీరు టీడీపీ పార్టీ అభ్యర్థులను చూసారండి, మహిళలకు తక్కువ ఇచ్చారు, ఓన్లీ ఓసీ కేటగిరీ వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ కూడా ఓసీ కేటగిరీకి ఇచ్చారు, కానీ బడుగు బలహీన వర్గాలకు కూడా, ముస్లిం మైనారిటీ వాళ్ళకి కూడా ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా ఇచ్చారు.
రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరి వైసీపీ పార్టీ మరి ఊహించని రీతిలో విజయకేతనం మోగించబోతుందని, నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు రావడానికి కారణం అంటే రేపు రాబోతున్న దినాల్లో ఒకటేనని ఆయన చేసిన పథకాలతో పాటు ఆయన చేసిన ఏదైతే చారిటీ ఉందో మరి పేద నిరుపేద బడుగు వర్గాల కోసం ప్రత్యేకంగా ఆయన ఏర్పాటు చేయబడ్డాడని, ఈ యొక్క పథకాలు ప్రజలకు చేసిన సేవలే రేపు జగన్మోహన్ రెడ్డిని గెలిపించబోతున్నాయని మరి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.